ట్రంప్ మామకి పిచ్చి పట్టిందా? భారతీయులు అంటే అంత కసేంటి, అంత పగేంటి? ఎందుకు హెచ్ వన్ బి వాళ్ళ మీద కావచ్చు, లేదంటే మన దేశం నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేటటువంటి వస్తువుల మీద కావచ్చు, లేదంటే మన దేశానికి సంబంధించినటువంటి ప్రతి విషయంపై కావచ్చు, మన ఆహార్యాల మీద కావచ్చు, మన కులాల మీద కావచ్చు, ఎందుకంటే మన బ్రాహ్మిన్స్ అని కూడా వీళ్ళు రాజకీయం చేయడం జరిగింది అమెరికన్స్ అనమాట. ఇలా ఒకటి కాదు అనేక విషయాల్లో భారతదేశాన్ని కెలుకుతున్నారు. ఇంకో పక్క భారతదేశానికి మంట పుట్టాలని చెప్పేసి వైట్ హౌస్లో అసీం మునీర్ అని చెప్పేసి ఒక పకోడిగాడు ఉంటాడు అనమాట. వాడు వచ్చేసి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అనమాట. సో వాడితో చట్టా పట్టాలు వేసుకుని తిరగడం జరుగుతుంది. ఎందుకు తిరుగుతున్నాడు అనేది మీరు చాలా మందికి తెలియకపోవచ్చు. ట్రంప్ మామ బిట్ కాయిన్కి సంబంధించినటువంటి క్రిప్టో ఏదైతే ఉంటుందో, క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్ ఏదైతే ఉంటుందో దాన్ని మైనింగ్ చేస్తారనమాట. సో వాళ్ళ రిలేటివ్స్ ఆ మైనింగ్లో ఉన్నారనమాట. దానికి సంబంధించి ఎలక్ట్రిసిటీ కావచ్చు, అదేవిధంగా వాటర్ సప్లై కావచ్చు, అదంతా కూడా పాకిస్తాన్ అయితే ఏర్పాటు చేయడానికి సిద్ధపడింది. దీని ద్వారా ట్రంప్ మామ గవర్నమెంట్కి కాదు బెనిఫిట్, ట్రంప్ మామ రిలేటివ్స్కి అనమాట. సో భారత్ అలాంటివి ఏం ఇవ్వదు కాబట్టి, ఆ వంకాయ గాడు అలాంటివి ఇస్తాడు కాబట్టి, ఎవరో మన పకోటి అసీం మునీర్ ఇస్తాడు కాబట్టి, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి షహబాజ్ షరీఫ్ ఇస్తాడు కాబట్టి, షహబాజ్ షరీఫే కదా పాకిస్తాన్ పిఎం, ఇమ్రాన్ ఖాన్ కదా కదా ఓకే. సో దాంతో మన మీద ఏడవడం జరుగుతుంది, ఏదో పాకిస్తాన్ దగ్గర ఇంకేదో లాక్కుందామా అని. ఇలాంటి క్రమంలో ట్రంప్ పిచ్చి చేష్టలు అయితే పీక్ స్టేజ్కి అయితే వెళ్ళిపోతున్నాయి. ఇతర దేశాలను ఇబ్బంది పెట్టేందుకు ఇప్పుడు తన దేశ ప్రజలను కూడా కష్టాల్లోకి నెట్టేస్తున్నాడు. సెనెట్లో బిల్లుల మీద కూడా రచ్చ చేసినటువంటి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏకంగా మూతపడడానికి కారణమైంది. దీని కారణంగా చాలా ప్రభుత్వ సేవలు అయితే నిలిచిపోవడం అయితే జరిగిందన్నమాట. సో కేవలం ఇతడు ఇతగాడు చేసినటువంటి పిచ్చి పనుల కారణంగా హెచ్ వన్ బి ఏదైతే ఉందో ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి స్కిల్డ్ లేబర్ అనాలని, అదే స్కిల్డ్ లేబర్ ఏదైతే ఉందో వీళ్ళందరినీ కూడా వెళ్ళకుండా చేసినాడు. మరి వీళ్ళు వేరే దేశాలు ఎత్తుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క యూకే కావచ్చు, ఇంకో పక్క ఆస్ట్రేలియా కావచ్చు, మరో పక్క జర్మనీ కావచ్చు, ఈ దేశాలు కూడా వెళ్తున్నారట. కాబట్టి ఏదైనప్పటికీ కూడా అమెరికాకైతే భారతీయుల సంఖ్య తగ్గుతోంది. ఇంకో పక్క ఏంటంటే భారత్ని ఇబ్బంది పెట్టే దానిలో భాగంగా రకరకాల కుయుక్తులు అయితే ఈ వ్యక్తి పనడం అయితే జరుగుతుంది.